మల్లిక కిషోర్ కంటే వయసులో పెద్దది, అనుభవాల్లో పెద్దది, అనుభూతిలో పెద్దది. వివాహిత, భర్తను పోగొట్టుకున్నది, పైగా బిడ్డకు తల్లి. పరిచయము కిషోర్ వెంట సాగింది. కాలం పరిగెట్టి ఆరు నెలల తర్వాత ఆగింది. మల్లిక మెల్లమెల్లగా కిషోర్ తల్లిదండ్రులకు కోపాలు తగ్గి కిషోర్ మీద ప్రేమ పొర్లి రాకపోకలు ఆరంభించారు. కాలంతో పాటు కిషోర్ కూడా మారసాగాడు. ఎందుకో అతనికి గడిచిన గతం ఒక కల్లాగా అనిపిస్తుంది. తల్లిదండ్రులు కిషోర్కు వచ్చే సంబంధాల గురించి చిలవలో పలవలో చేసి కిషోర్ ఊరిస్తూ ఊరిస్తూ చెప్తుంటే, గతంలో వచ్చిన సంబంధాల గురించి కూడా పదే పదే చెప్తుంటే కంపేర్ చేసుకోసాగాడు మల్లికతోటి కిషోర్. అతనికి వెలిసిపోయిన పాత వాల్ పోస్టర్ లాగా, ఊరించే అమ్మాయిలు అప్పుడే విడుదలైన కొత్త రంగుల సినిమా వాల్ పోస్టర్ లాగా కిషోర్ కనిపిస్తున్నారు. ఆ రోజు తల్లి ఒడిలో పడుకొని వెక్కి వెక్కి ఏడ్చేవాడు. తల్లి చెప్పే కబుర్లు నోరు తెరుచుకొని వినేవాడు. అతని తల్లిదండ్రుల ద్వారా కమలకు భయంకరమైన వేడి సెగలు తాకటం ప్రారంభమయ్యాయి. ఆ గోరువెచ్చటి క్రమంగా పెరిగి కమల ఒంటి మీద వాతలు పెట్టసాగింది. ఇప్పుడు కిషోర్ ఆదర్శాలు వలివేయటం లేదు, నవలలు చదవటం లేదు, ప్రేమ కథా చిత్రాలు, సందేశాత్మక చిత్రాలు చూడటం లేదు. వాటిని చదువుతున్నా చూస్తున్నా జర్రులు పాకుతున్న ఫీలింగ్. మల్లికను స్కూటర్ మీద షికార్లు తిప్పడం లేదు, పాపని ఎత్తుకోవటం అసలే లేదు, పాపను ఆడించడము జోలపాడటం అసలు లేదు. పాపే నా ప్రాణం అన్న పెద్ద మనిషి ఆ పిల్లని తాకటానికే చిరాకు పడుతున్న చనువు కొద్దీ పాప దగ్గరికి వస్తున్న పిల్లను ఒకరోజు లాగి చెంప మీద ఒకటి ఇచ్చాడు. మల్లిక అతనికి ఒక వృద్ధ మహిళ, అక్కలా, అమ్మలా, కొన్నిసార్లు అమ్మమ్మలా కనిపిస్తుంది. ఆ సమయంలో తల్లి ఒడిలో పెట్టు తలపెట్టి ఏడ్చి సేద తీర్చుకునేవాడు. ఆమె వయస్సు పెనుభారంగా మారింది. ఆమె నవ్వు హృదయ విదారకమైన గుడ్లగూబలా ఉంది. ఆమె తయారవుతుంటే ఆమెలో అణిగి మణిగి ఉన్న ముసలితనపు ఛాయలు అతని కళ్ళు కళ్ళు కొలుస్తున్నాయి. ఒకనాటి అందాల సుందరి బురద నిండిన బురద పాములా భయపెడుతుంది. ఆమె ఆకారం, కదలిక, ప్రవర్తన సమస్తం చేదుగా వేపకాయలా, గన్నేరులా, చేదెక్కిన కారు ద్రాక్షలా అనిపిస్తుంది ఒకనాటి ప్రేమదేవత మల్లిక. అందరూ తనని గేలి చేస్తున్నారు, అందరూ తన వింతగా చూస్తున్నారు. న్యూనతాభావంతో తల్లి ఒడిలో చేరి బావురుమనేవాడు. క్రమక్రమంగా మల్లిక హృదయాన్ని కుమిలిపోయేలా సూటిపోటి మాటలతో ఏడ్పించడం ప్రారంభించాడు. రోడ్డు మీద వెళ్ళే ప్రతి అమ్మాయి అతనికి సరియైన జోడీలా అందంగా కనిపించసాగింది. క్రమంగా కళ్ళెత్తి చూసే సాహసం కూడా నశించిపోయింది. మల్లిక బ్రతుకు కొన్నాళ్ళకి బద్దలైపోయింది ఈ రీతిగా. ఆ ఓరుమనటాల ఫలితమే మల్లిక ఈనాటి బస్సు ప్రయాణం. పాపను తీసుకుని గుంటూరులో ఉన్న స్నేహితురాలి సాయంతో ఉద్యోగం సంపాదించుకుని బయలుదేరింది కిషోర్కి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి. పూర్తి మానవ సంబంధాల శీర్షికలో పూర్తి కథ వినండి. మల్లిక.